హాయ్ ఫ్రెండ్స్, కొన్ని వందల సంవత్సరాలుగా మొత్తం ప్రపంచానికే తెలిసేలా తెలంగాణ సంస్కృతి గొప్పతనాన్ని ప్రతిబింబించేలా, అలాగే తెలంగాణలోని అన్ని ప్రాంతాలను, కులాలను, అన్ని వర్గాలను ఏకం చేసే గొప్ప చారిత్రక సాంస్కృతిక పండగే మన బతుకమ్మ పండుగ. ఇలాంటి గొప్ప సంస్కృతికి పుట్టినిల్లు మన తెలంగాణ. అయితే ఇలాంటి గొప్ప పండుగ గురించి మనలో చాలామందికి తెలియదు. కావున ఈ వీడియోలో తెలుసుకుందాం. భతుకమ్మ అనేది తెలంగాణ స్త్రీలు జరుపుకునే పూల పండుగ. భతుకమ్మ అంటే భద్రంగా ఉండు తల్లి అని అర్థం. పూర్వం చోళరాజు ధర్మాంగుడు ఉండేవాడు. ఇతడికి చాలామంది పుత్రులు ఉండేవారు. కానీ వారు ఒక యుద్ధంలో అందరూ మరణించడంతో దంపతులు ఇద్దరు పార్వతీదేవిని తమ ఇంట్లో ఆడపిల్లగా జన్మించాలని కోరడంతో సతీదేవి ఆశీర్వాదంతో వీరి ఇంట్లో ఒక ఆడపిల్ల జన్మిస్తుంది. అయితే ఈ పాప పేరు భతుకమ్మ అని పెట్టారు. కొన్ని రోజుల తరువాత చిన్న వయస్సులోనే భతుకమ్మ అనారోగ్యం పాలు కావడంతో ప్రజలందరూ అమ్మ భద్రంగా బ్రతకాలి అని ప్రార్థిస్తారు. అప్పటి నుండే ఈ పండుగను బతుకమ్మగా పిలుస్తారు. భతుకమ్మ పండుగలో గులాబీ, గన్నేరు, తంగేడు, బంతి వంటి అడవి పూలతో గోపురంలా అలంకరిస్తారు. ఈ పూలన్నీ ఔషధ గుణాలను కలిగి ఉండటం వలన ఆరోగ్యానికి మేలు చేస్తాయి. ఈ పువ్వులతో అమ్మవారిని నిష్టగా పూజించడం వలన కుటుంబంలో ఎలాంటి కలహాలు లేకుండా సుఖశాంతులతో ఉంటారనే నమ్మకం. బతుకమ్మ పండుగను మహిళలు ప్రత్యేకంగా జరుపుకుంటారు. అడవి నుంచి తెచ్చిన పూలతో ఇంటి ముందు బతుకమ్మను అలంకరించి పెట్టి చుట్టూ చేరి ఎంతో సంతోషంగా ఆటపాటలతో గడుపుతారు. ఈ పండుగ అక్క చెల్లెళ్ళ బంధాన్ని, స్త్రీల ఐక్యతను మరింత బలపరుస్తుంది. వానాకాలం ముగిసి కొత్త పంట కాలం మొదలయ్యే సమయంలో బతుకమ్మ పండుగ వస్తుంది. ప్రకృతిని స్మరించుకోవడం, పంటకాలాన్ని స్వాగతించడం, ఆరోగ్యాన్ని కోరుకోవడం ఇవన్నీ పండుగలోని భాగం. ఇలా బతుకమ్మ పండుగ కేవలం పూల పండుగ మాత్రమే కాదు, తెలంగాణ సంస్కృతి, సాంప్రదాయం, మహిళల ఐక్యత, ప్రకృతి పట్ల గౌరవం అన్నింటినీ ప్రతిబింబించే ఒక ఆధ్యాత్మిక ఉత్సవం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం ద్వారా మన సంస్కృతి గొప్పతనాన్ని మరికొందరికి తెలియజేసిన వారు కండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.